ఇరవై ఐదు సంవత్సరాల ఒక వ్యక్తి ఐదు లక్షల రూపాయల పాలసీ తీసుకున్నట్లయితే ప్రీమియం పదహారు సంవత్సరాలుగా ఎంచుకుంటే వెయిటింగ్ పీరియడ్ రెండు సంవత్సరాలు అయితే నెలకు రెండు వేల ఏడు వందల అరవై ఏడు రూపాయలు. అదే మూడు నెలలకు అయితే ఎనిమిది వేల రెండు వందల నలభై రెండు రూపాయలు. ఆరు నెలలకు అయితే పదహారు వేల మూడు వందల అరవై ఎనిమిది రూపాయలు. ఒక సంవత్సరానికి అయితే ముప్పై రెండు వేల ఒక్క వంద ఎనభై ఆరు రూపాయలు మాత్రమే కట్టవలసి ఉంటుంది. పద్దెనిమిదవ సంవత్సరం నుండి ప్రతి సంవత్సరము యాభై వేల రూపాయలు ఎల్ఐసి సంస్థ మీకు జీవితాంతం అనగా వంద సంవత్సరాల పాటు అందిస్తుంది. వివరాలకు సంప్రదించండి తొమ్మిది మూడు నాలుగు ఆరు ఏడు మూడు మూడు ఏడు ఒకటి నాలుగు.